నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. భారతదేశంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి దివ్యక్షేత్రాల్లో ఒకటి మాత్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలో ఉందండి. మన పెద్దాపురం నుండి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో దీవులికి సమీపంలో ఉన్నటువంటి క్షేత్రమే తొలి తిరుపతి. దీనినే శ్రీ శృంగార వల్లభ స్వామి యొక్క క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారండి. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శృంగార వల్లభ స్వామిగా భక్తులకు దర్శనం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్షేత్రానికి తొమ్మిది వేల సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి స్వామివారి యొక్క మూల విరాట్ని మీరు చూసినట్లయితే ఎవరు చూస్తే వారంత ఎత్తులో కనిపించడం ఒక అద్భుతమైనటువంటి విశేషంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ప్రతి వైష్ణవ క్షేత్రాల్లో స్వామివారి యొక్క శంకు చక్రాలు ఒకలా కనిపిస్తే ఈ క్షేత్రంలో మాత్రం స్వామివారి యొక్క శంకు చక్రాలు మాత్రం అపసవ్య దిశలో కనిపించడం మనం చూడవచ్చు. స్వామివారి యొక్క ఫేస్ని మీరు సరిగ్గా చూసినట్లయితే సిరిమందాసంతో అంటే.